నమ జై గురు నమ కుజగ్రహం మానవుల యొక్క జీవితాల్ని తారుమారు చేస్తూ వివాహాల్ని విచ్ఛిన్నం చేస్తూ అటు అబ్బాయిల్ని అటు అమ్మాయిల్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మగవాళ్ళకి ఎదురవుతున్నటువంటి ఆలస్య వివాహాలు స్త్రీల యొక్క ఆధిపత్యం పెరగడం ఇవన్నీ కూడా కుజగ్రహ వల్ల జరుగుతూ ఉంటాయి సో ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో వాడు స్వతంత్రంగా జీవితంలో ఎదగాలన్నా నిలదొక్కుకోవాలన్నా ధైర్యంగా ఒక ఉద్యోగం చేయాలన్నా వ్యాపారం చేయాలన్నా అసలు ధైర్యంగా బయట ప్రపంచంలో బతకాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరి అటు ధైర్యానికి కారకుడు కాన్ఫిడెన్స్కి కారకుడు విజయానికి కారకుడు అవుతూ ఉంటాడు అలాగే వ్యక్తి యొక్క సంపాదనకి కూడా కుజుడే కారణం అవుతుంటాడు ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ప్రముఖంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని పరిపాలిస్తుంది కూడా కుజగ్రహమే ఎవరి జాతకంలో అయితే కుజగ్రహ అనుగ్రహం ఉంటుందో కుజుడు బలంగా ఉంటాడో వారు ఈ భూమి సంబంధించిన వ్యాపారాలలో చాలా కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంటుంది ఒకనొక రోజు సాధారణ స్థితిలో ఏమీ లేని ఒక వ్యక్తిగా ఒక సాధారణ కూలీగా ప్రవేశించి లైఫ్లో కొలది కాలంలోనే విపరీతమైనటువంటి ఆస్తుల్ని ధనాన్ని కూడబట్టి కేవలం కుజగ్రహ అనుగ్రహం కుజగ్రహ అనుగ్రహం ఉంటేనే పూర్వీకుల ఆస్తి మనకొస్తుంది ఆస్తికి తగిన ఆదాయం వస్తుంది అలాగే ఎవరి నుంచి విరోధాలు లేకుండా స్వతంత్రంగా ఎదగడం జరుగుతూ ఉంటుంది అటు వివాహాల విషయంలో కూడా ముఖ్యంగా స్త్రీలకి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల మరి తొందరగా వివాహం జరగాలన్నా వివాహం తర్వాత కాపురం సరిగ్గా ఉండాలన్నా అలాగే భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉండాలన్నా లేదా వారికి మంచి సత్సంతానం కలగాలన్నా కుజుడే కారణమవుతుంటాడు ప్రధానంగా ఎవరి జాతకంలో అయినా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇప్పుడు అందరూ ఒకటే కాబట్టి కుజుడు బలంగా ఉంటేనే వారి జీవితం లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతూ జరుగుతుంటుంది అటువంటి కుజుడు ప్రస్తుతం ఈ జనవరి పదిహేనో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది అంటే మకర రాశిలో ప్రత్యేకత ఏంటంటే మకర రాశిలో కుజుడు చాలా బలంగా అంటే ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడన్నమాట ఇది ఎప్పటి వరకు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు అదే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది సుమారుగా నలభై ఎనిమిది నలభై తొమ్మిది రోజులు అటు ఇటుగా యాభై రోజుల సంచారంలో కుజుడు ఈ స్వక్షేత్రంలోకి వచ్చినా ఉచ్చక్షేత్రంలోకి వచ్చిన ఈ పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం అనే ఒక యోగాన్ని యాక్టివేట్ అవుతుంది ఈ రుచిక మహాపురుష యోగం ఎవరి యొక్క జన్మజాతకంలో ఉంటుందో వారు ఏ స్థాయిలో పుట్టినా ఎక్కడ పుట్టినా కానీ వారి యొక్క లైఫ్ అద్భుతంగా విజయం వైపు వెళ్తుంది అటు రాజకీయాల్లో రాణించాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో రావాలన్నా యూనిఫారం వేసుకున్నటువంటి ఏ ఉద్యోగం చేయాలన్నా చివరికి ఒక క్రమశిక్షణతో మెలగాలన్నా కుజుడు యొక్క బలం జాతకంలో తప్పనిసరిగా ఉండవలసింది అటువంటి కుజుడు ఉచ్చస్థానంలోకి రావడం వల్ల ఎవరైనా సరే ఈ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఎవరైనా ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ సమయంలో జన్మించినట్టుంటే వారి జాతకంలో కుజుడు చాలా బలంగా ఉంటాడు ఆ ఈ సమయంలో జన్మించినటువంటి సంతానం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది ఈ పిల్లవాడు కూడా చాలా మంచి నాయకత్వ లక్షణాలతో తొందరగానే సంపాదించి తల్లిదండ్రులు యొక్క యోగక్షేమాలు చూసుకోవడానికి కూడా ఎక్కువ బలమైన అవకాశం ఉంటుంది అయితే అందరూ అనుకున్నట్టు ఈ కుజ దోషం వల్ల స్త్రీల జాతకంలో ఇబ్బందులు వస్తాయని పురుషుల జాతకంలో ఇబ్బందులు వస్తాయని అనుకుంటారు అది కొంతవరకు వాస్తవే కానీ అది వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారా అతని క్రమశిక్షణ ద్వారా అతని నడవడిక ద్వారా కుజుల్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది ఏ గ్రహాన్నైనా కూడా పరిహారం ద్వారానో వ్యక్తిగతంగానో మార్చుకోవచ్చు కుజుడు మరీ సులభంగా ప్రసన్నుడవడం జరుగుతూ ఉంటుంది మీరు చేయవలసిందల్లా కుజుడికి అనుకూలంగా శారీరక శ్రమ వ్యాయామం అలాగే క్రమశిక్షణ దుర్వ్యసనానికి దూరంగా ఉండడం వల్ల కుజుడు ఏ స్థానంలో ఉన్నా మీకు పాజిటివ్గా మారి కుజుని యొక్క ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుంది నవగ్రహాలలో అతి శీఘ్రంగా మీకు ఇచ్చే గ్రహం కుజగ్రహం అటువంటి కుజగ్రహం అనుగ్రహం కోసం మరి ఏ రాసులు వారికి ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరంగా తెలుసుకుందాం అలాగే కుజుని యొక్క పరిహారాలు కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకొని అందరూ విజయం సాధిస్తారని ఆశిస్తూ స్వస్తి వృశ్చిక రాశి వారికి రాష్ట్రాధిపతి కుజుడు తృతీయ స్థానంలో ఉచ్చ స్థితిలోకి రావడం జరిగింది అంటే ఒక విధంగా మీలో ఉన్నటువంటి టాలెంట్ విపరీతంగా పెరగడం వల్ల ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు చాలా ధైర్యంతో ముందుకు వెళ్ళడం వలన చాలా సక్సెస్ని చూడడం జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే ఈ సమయంలో వాటిని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది ఎప్పటి నుంచి జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడులో అటు వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి అలాగే వివాహపరంగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక సెటిల్మెంట్కి రావడం జరుగుతూ ఉంటుంది ధైర్యంగా సో ఈ విధంగా మీకు అంటే ఇది మగవారి కన్నా స్త్రీలకు ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటుంది కుజుడు భర్త కారకుడు అవుతుంటాడు అంటే భర్త ఏ ఏ విధంగా ఉంటాడు ఎటువంటి భర్త రావడం జరుగుతుంది వివాహం తర్వాత భర్త గారికి ఎటువంటి అభివృద్ధి ఉంటుంది ఇవన్నీ కూడా స్త్రీల జాతకంలో ఉన్నటువంటి కుజుడిని బట్టి తెలుస్తూ ఉంటాయి అయితే వివాహ జీవితం ఎంత సాంప్రదాయంగా ఉంటుంది ఎంత గౌరవప్రదంగా ఉంటుంది అన్నది ఈ గురువు యొక్క స్థితిని కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా స్త్రీ జాతకంలో వారి జీవితంలో వివాహం సక్సెస్ కావాలంటే కుజుడు అలాగే గురువు ఈ రెండూ కూడా బలంగా ఉన్నప్పుడే అది ఆ జీవితం సజావుగా సాగుతూ ఉంటుంది ఇప్పుడు ఈ కుజుడు మూడో స్థానంలోకి వచ్చి ఆరో స్థానాన్ని వీక్షించడం వలన ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు ఇంటర్వ్యూకి వెళ్ళడం కానీ పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవ్వడం కానీ దానికి సంబంధించినటువంటి వృత్తి సంబంధించిన విషయాల్లో చాలా విజయ అవకాశాలు వీళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది అలాగే ఎస్పెషల్లీ కుజుడు దశమ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉన్నాడు అందుకని ఈ ఉచ్చకు రాశి వారు ఏదైనా ఒక ధైర్యంతో కూడుకున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటు ఎక్సైజు మిలటరీ ఏదైనా సరే ఇటువంటి దేశ రక్షణకు సంబంధించిన వాటిలో మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాం లేదు మీరు ఏదన్నా టెక్నికల్గా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నాం ఇది చాలా సక్సెస్ఫుల్ టైం మాట అందుకని ఏమాత్రం ప్రయత్నం చేసినా మీకు చాలా అనుకూలత ఏర్పడడం జరుగుతుంది అంటే ఇది ఉద్యోగం మారడానికి కూడా కొంత కారణం అవుతుంది అంటే కుజుడుతో పాటు రవి కూడా అక్కడ సంచరిస్తున్నాడు దశమాధిపతిగా మూడో స్థానంలోకి వచ్చినప్పుడు సాధారణంగా ఈ ఉద్యోగంలో చేంజెస్ లాంటివి రావడం జరుగుతుంటుంది కొంతమందికి ప్రమోషన్ లాంటివి కూడా రావడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఈ వృశ్చిక రాశి వారికి రావడం జరిగింది ఇవన్నీ పక్కన పెడితే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కానీ ఏమైనా కోర్టు సంబంధించిన లావాదేవీలు కానీ ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా ఈ సమ ఈ సమయంలో మీకు అనుకూలంగా రావడం జరుగుతుంటుంది అంటే ఆ సమస్యల నుంచి మీరు కంప్లీట్గా బయటపడే అవకాశం ఉంటుంది అయితే మీరు చేయవలసిందల్లా కొంత ధైర్యంగా పోరాడవలసి ఉంటుంది అంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళు తప్పు లేకపోయినా ఏమీ సంబంధం లేకపోయినా వాళ్ళ మీద కొన్ని తప్పుడు కేసులు లాంటివి వస్తూ ఉంటాయి అయితే వీరు దాన్ని నిర్భయంగా చెప్పలేకపోతుంటారు మాకు ఏమి సంబంధం లేదు దాంట్లో మేము లేవు లేదంటే ఇంకొకటి చెప్పలేక చాలా మౌనంగా ఉండడం జరుగుతుంటుంది ఎవరి జాతకంలో కుజుడు బలహీనంగా ఉంటుందో వాళ్ళు ఈ విధంగా మనసులో మాట కూడా ధైర్యంగా చెప్పలేకపోతుంటారు అటువంటి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కేవలం అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా గుప్త రోగాలు ఉన్నా ఈ సమయంలో మీరు దాన్ని ఓపెన్ చేయడం వల్ల బహిర్గతం చేయడం వలన ఆ సమస్య నుంచి కంప్లీట్గా బయటపడడం జరుగుతుంది ఈ స్వస్తి కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే చాలా సులువుగా తొందరగా పొందాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన ప్రతి మంగళవారం స్వామి వారిని దర్శించుకొని ఒక ఐదు ప్రదక్షిణలతో స్వామిని పూజించడం వల్ల ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు రొటీన్గా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది ఏదైనా ఎక్కువ పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు వివాహానికి సంబంధించిన సమస్య పెళ్ళి అవడం లేదు భార్యాభర్తల మధ్య విభేదాలు అన్నదమ్ములతో గొడవలు ఇలాంటివి ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక మంచి రోజు చూసి మీ యొక్క సాధన తార వచ్చిన రోజు స్వామివారి ఆలయంలో సింధూరంతో అభిషేకం చేయించడం అదే రోజు తవనపాకులతో అర్చన చేయించి ఇలాగా ప్రతి మంగళవారం ఒక ఎనిమిది వారాలు అనుకొని అయితే ఈ ఎనిమిది వారాలు కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటుంది బ్రహ్మచర్యం అంటే స్వామికి ఇష్టం కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించాలి ఎవరో ఒకరికి మీరు కొద్దిగా హెల్ప్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట వారి యొక్క సేవకుడుగా ఉండవలసి ఉంటుంది తండ్రి గారికో గారికో అన్నదమ్ములకో కొద్ది సేవకుడిగా వారికి కావాల్సిన పనులు చేసి పెడతా ఉంటే ఆటోమేటిక్గా మీకు స్వామి అనుగ్రహంతో కొన్ని జటిలమైనటువంటి కుటుంబ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది అయితే సంతాన దోషం ఉన్న వాళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వల్ల అది కూడా కుజుడు యొక్క అంశం కాబట్టి అంటే సుబ్రహ్మణ్య స్వామి అంశగా కుజుడు ఈ సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు మరి పిల్లల యొక్క సమస్యలు పిల్లలకి అడగడం లేదు పిల్లలకి అనారోగ్య సమస్యలు ప్రెగ్నెన్సీ పోతం జరుగుతుంది గర్భం నిలబడలేదు ఇటువంటి సమస్యలకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయవలసి ఉంటుంది అంటే మామూలుగా తేనె ఆవు పాలు బెల్లం పానకం అలాగే నైవేద్యంగా చలిమిడి పెట్టడం ఇవి మీ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామికి అయితే మాత్రం పద్దెనిమిది మంగళవారాలు చేయవలసి ఉంటుంది ఈ పద్దెనిమిది మంగళవారాలు మీరు నియమనిష్ఠలతో చేయడం వల్ల అంటే పిల్లల కోసం అయితే భార్యాభర్తలు ఇద్దరు కూడా చేయడం మంచిది అందువల్ల ఏంటంటే తొందరగా మీకు ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది ఇంకా దీనికన్నా చాలా గొప్పది కొంతగా ధైర్యం వాళ్ళు చేసే పరిహారం ఏంటంటే ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి రక్తదానం అన్నది చేయవలసి ఉంటుంది ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది కుజుడు వల్ల ఏదైనా ఉద్యోగం రావాలన్నా రుణాలు తీరాలన్నా ఎటువంటి గొప్ప సమస్య అయినా సరే ఈ రక్తదానం వల్ల మీకు క్యూర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే బాగా ఈ కుజదోషం వల్ల వివాహాలు అవడం లేదు కుజదోషం ఇబ్బంది పెడుతుంది అనుకున్నవాడు ఈ కుజుడికి కొద్దిగా వీళ్ళు మనసులోనే జపం చేసుకొని అది వీళ్ళని బట్టి గురుపదేశంతో జపం చేసుకొని ఏదైనా ఒక వివాహం కానీ బ్రాహ్మణుడికి అంటే అప్పుడే ఒడుగై ఉంటుంది ఓ పద్దెనిమిది సంవత్సరాలు అటు ఇటు ఇరవై ఒకటో సంవత్సరాలు ఒడిగానే పెళ్ళికి ముందు ఒడిగైన తర్వాత అటువంటి పిల్లవాడినో బాలునో తీసుకొని అతనికి ఈ కందులు దానం చేయవలసి ఉంటుంది అంటే అలాగా విధి విధానంగా అతన్ని ఒక దైవంగా బాధించి ఈ కాలువే కడిగి పూజ చేపిసి ఈ ఓన్లీ కందులంటే కందులు మాత్రమే కాకుండా కందులతో పాటుగా చక్కగా కాషాయ రంగులో ఉన్నటువంటి సాపు బట్టలు అలాగే దక్షిణ తాంబూలం వీటన్నిటితో కొద్దిగా ఘనంగా దానం చేసి సత్కరించడం వల్ల కూడా కుజుని యొక్క దోషం పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా ప్రభావం ఉంటుంది కానీ బాగా ఫిజికల్గా కష్టపడిన వ్యాయామం చేసినా కూడా కుజుడు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది ఏదేమైనా సింపుల్ రెమెడీ ఏంటంటే కుజుడు మీకు అనుకూలంగా ఉండాలంటే మీ తోడ పుట్టినటువంటి అన్నదమ్ములు అక్కజల్లులతో సఖ్యతగా ఉండాలి అంటే వాళ్ళతో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఏదన్నా కట్టసీగా పండగలకి పుణాలకి ఏదన్నా ఏదో గిఫ్ట్లు ఇచ్చుకొని అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటే వాడు సరిపోతుంది భార్యాభర్తలు కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఎటువంటి కష్టం వచ్చినా ఒక్కరికొకరు సంప్రదించుకోవడం వల్ల కూడా కుజదోషం అనేది పరిహారం అవుతుంది అంటే ఇవి చివరి కొంత కష్టంగా ఉన్నా అసలు పరిహారం అంటే ఇదే కానీ మిగతావన్నీ కూడా దాని తర్వాత వచ్చినాయి కాబట్టి మరి ఏదైనా మీ సమస్యను బట్టి పరిహారం చేసుకొని కుజుడు యొక్క అనుగ్రహం తప్పక పొందుతారని ఆశిస్తూ స్వస్తి